ఏపీలో కాంగ్రెస్ దూకుడు పెంచింది. tdp, janasena, ycp మధ్యనే ప్రధాన పోటీ ఉంటుందని అందరూ భావించారు. కానీ ఇక్కడ congress కూడా రేస్లోకి వచ్చింది. అటు బీజేపీ కూడా తానేమీ తక్కువ కాదన్నట్టు బరిలోకి దిగుతుంది. అయితే వైఎస్ షర్మిల పీసీసీ చీఫ్ కావడంతో congress కేడర్లో నూతన ఉత్సాహం వచ్చింది. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా సహా విభజన హామీలపై కేంద్రాన్ని నిలదీస్తుంది. పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు షర్మిల తీవ్రంగా ప్రయత్నిస్తుంది. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టేది ఒక్క congress మాత్రమేనని ఆమె చెబుతుంది. ఖచ్చితంగా పార్టీకి పూర్వ వైభవం తీసుకొస్తామని అంటుంది. ఎక్కడికక్కడ అధికార పార్టీ వైఫల్యాలను ఎండగడుతూనే తన సొంత అన్న వైఎస్ jagan పైనే విమర్శన బాణాలు సంధిస్తోంది. అయితే ఏపీ congress లో ఇప్పటికిప్పుడు మార్పు రాకపోవచ్చు, కానీ ఇదే ఊపు కొనసాగితే మాత్రం congress కి మంచి మైలేజ్ రావడం కన్ఫామ్ గా కనిపిస్తుంది అంటున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్. జరిగేదేదో జరిగిపోయింది, ఇక జరగాల్సింది రాష్ట్ర అభివృద్ధి. ఇప్పుడు దీనిపైనే ఫోకస్ చేయాలని చెబుతున్నారు. వైఎస్ షర్మిల రాకతో రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా చేంజ్ కాకపోవచ్చు, భవిష్యత్తులో మాత్రం కీ రోల్ ప్లే చేయడం పక్కా అని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. Telangana Politics లో అదృష్టం కలిసి రాకపోవడం అన్న విషయాన్ని పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి షర్మిల అడుగు పెట్టడమే ఆలస్యం అన్నట్టుగా ycp ప్రభుత్వ వైఫల్యాలు, కేంద్రంలోని బీజేపీ అమలు చేయాల్సిన హామీలపై పెద్ద పోరాటమే చేస్తున్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా నుంచి మొదలుకుంటే విభజన హామీలపై తన అన్నను మోదీ సర్కార్ను నిలదీస్తున్నారు. మరోవైపు చూస్తే ఎన్నికలకు ఇంకా మిగిలింది మూడు నెలలే. ఇంత తక్కువ సమయంలో షర్మిల ఎలా ముందుకు వెళ్తుందా అన్న డైలమాలో క్యాడర్ ఉంది. ఈ నేపథ్యంలోనే congress party తరపున పదునైన అస్త్రాలను సంధించేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ఎలక్షన్లో తాము పంచముఖ వ్యూహం అమలు చేస్తామని, ఆరు సూత్రాలతో బరిలోకి దిగుతామని చెబుతున్నారు ఆ పార్టీ నేత పీసీసీ మీడియా చైర్మన్ తులసిరెడ్డి. ఇకపోతే తెలంగాణలో మాదిరే అటు ఏపీలోనూ ఆరు గ్యారంటీలతో ప్రజల్లోకి వెళ్లేందుకు రెడీ అవుతున్నారు హస్తం పార్టీ నేతలు. మొదటిగా పంచముఖ వ్యూహం ఎలా అమలు చేయాలన్న దానిపై వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. అందులో ఫస్ట్ ప్రయారిటీ కేంద్రంలోని బీజేపీ వైఫల్యాలను ప్రజలకు అర్థమయ్యే విధంగా వివరించడం, ఇక రాష్ట్ర ప్రభుత్వ పాలనపరమైన లోపాలను ఎత్తి చూపుతూ ప్రజా సమస్యలపై పోరాటం చేసే విధంగా ప్రణాళిక రెడీ చేస్తున్నారు. వైఎస్ హయాంలో congress ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి, సంక్షేమ ఫలాలను ప్రతి ఒక్కరికి చెప్పాలని నిర్ణయించారు. రాష్ట్రంలో congress అధికారంలోకి వస్తే ఏం చేస్తారన్న విషయమే ముందే ప్రజలకు అర్థమయ్యే విధంగా వివరిస్తామని చెబుతున్నారు. ఇక రాష్ట్ర విభజనతో కుదులైన క్యాడర్ నేతలను కలుపుకొని పార్టీని మరింత పటిష్టపరచుకోవడంపై ఫోకస్ పెట్టనున్నారు ఆ పార్టీ నేతలు. ఇటు తెలంగాణలో ఆరు గ్యారంటీల మేనిఫెస్టోతో అధికారంలోకి వచ్చిన congress party ఏపీలో ఆరు సూత్రాలను అమలు చేయాలని నిర్ణయించింది. అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకునేందుకు ప్రయత్నిస్తుంది.
అందుకు భారీ వరాలను ప్రకటించనుంది. అందులో రైతులను ఆకట్టుకునేందుకు మూడు లక్షల వరకు వ్యవసాయ రుణాల మాఫీ, ఐదు వందల రూపాయలకే గ్యాస్ నిరుపేద కుటుంబాలకు నెలకు ఐదు వేల ఆర్థిక సాయం అందిస్తామని చెప్పనున్నారు. ప్రత్యేక హోదాపై congress కట్టుబడి ఉందని, కేంద్రంలోని ఇండియా కూటమి అధికారంలోకి వస్తే ఫస్ట్ ఏపీకి స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తామని హామీ ఇస్తుంది. రాయలసీమకు, ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహాలో అభివృద్ధి ప్యాకేజ్ అమలు చేస్తామని భరోసా కల్పించనుంది congress party. మరి congress party చెబుతున్న పంచముఖ వ్యూహం, ఆరు సూత్రాల అనే కాన్సెప్ట్ బాగానే ఉన్నా కూడా కేవలం వాటిని నమ్ముకుని ఎన్నికల్లోకి వెళ్తే ప్రజలు ఏ మేరకు షర్మిల నేతృత్వంలోని congress party ని ఆదరిస్తారో అనేది చూడాలి.